జెకర్యా గ్రంథము 5వ అధ్యాయములో భవిష్యత్తులో జరగబోయే, రాకడలో జరగబోయే ప్రత్యక్షతల కొరకు రాయించి ఉంచారు. 5వ అధ్యాయం దాంట్లో ఒక విషయం కొరకు నేను మాట్లాడతాను. 5వ వచనం నుంచి చదివితే, అప్పుడు నాతో మాట్లాడుచున్న దూత బయలు వెళ్ళి నీవు నిదానించి చూచి యువతలకు వచ్చినదేమిటో కనిపెట్టమని నాతో చెప్పగా, ఇదేమిటని నేను అడిగి తిని, అందుకతడు ఇది కొల, ఇది బయలువెళ్ళు తూము అనెను. మరియు లోకమంతటా జనులు ఇలాగున కనబడుదురని చెప్పాను. అప్పుడు సీసపు బిళ్ళను తీయగా కొలతూములో కూర్చున్న యొక్క స్త్రీ కనబడెను. అప్పుడతడు ఇది దోషమూర్తి అని నాతో చెప్పి తూములో దాన్ని పడవేసి సీసపు బిళ్ళను తూము మీద నుంచెను. నేను తేరి చూడగా ఇద్దరు స్త్రీలు బయలుదేరి సంకుబుడ్డి కొంగ రెక్కల వంటి రెక్కలు వారికుండెను. గాలి వారి రెక్కలను ఆడించుచుండెను. వారు వచ్చి తూములు భూమి ఆకాశముల మధ్యకు ఎత్తి దానిని మోసిరి. నేను 19వ వచనం నుంచి చాలా జాగ్రత్తగా చూడండి. నేను మరలా తేరి చూడగా ఇద్దరు స్త్రీలు బయలుదేరిరి, సంకుబుడ్డి కొంగ రెక్కల వంటి రెక్కలు వాటికి, సంకుబుడ్డి కొంగల వంటి రెక్కలు వాటికి ఉండేను. ఇదే రాబోతున్న ఒక యుద్ధ విమానం, రాబోతున్నటువంటి ఒక కొత్త టెక్నాలజీ. అది ఎలా ఉంటుందంటే, సంకుబుడ్డి కొంగల రెక్కలు ఎలా ఉంటాయో, దాని సంకుబుడ్డి కొంగలు దాని రెక్కలు ఎలా ఉంటాయో ఆ విధముగా డిజైన్గా రాబోతుంది ఇన్ ఫ్యూచర్ డేస్లో. ఈ సంకుబుడ్డి కొంగ వంటి రెక్కలు కలిగిన ఈ మిజైల్స్ లేదా ఈ యుద్ధ విమానము, లేకపోతే వీళ్ళు తయారు చేయబోతున్న గాల్లో ఎగిరేటువంటి ఈ వాహనము దేన్ని తీసుకుని వెళ్ళిపోతుందంటే కనుక చూడండి, వారు వచ్చి రెక్కలు ఆడించిండను, వారు వచ్చి తూమును భూమి ఆకాశముల మధ్యకు ఎత్తుకొని దాన్ని
మోసిరి.
భూమి ఆకాశాల మధ్యకి ఈ తూముని తీసుకుని వెళ్ళిపోతున్నారంట.
ఈ తూములో ఎవరున్నారంటే దోసమూర్తి ఉందంట. అది సీసపు బిల్లలాగా ఉందంట, దాంట్లో మూత పెట్టుంచారంట. దీన్ని మధ్యాకాశానికి ఎత్తుకుని వెళ్తున్నారంట. ఎత్తుకుని వెళ్ళి ఎక్కడికి వెళ్తున్నారు? వీరి తూముని ఎక్కడికి తీసుకుని పోవుదురని నాతో మాట్లాడుచున్న దూతను నేను అడగగా, జెకర్యా అడగగా, 11వ వచనము చెప్తున్నాడు, సీనారు దేశమందు దానికొక సాల కట్టుటకు వారు పోవుచున్నారు. ఎక్కడంట? సీనారు దేశమందు దానికొక సాలను కట్టుటకు వారు పోవుచున్నారు. అది సిద్ధమైనప్పుడు అక్కడ దాని బలిపీఠం మీద, ఎక్కడ? అది సిద్ధమైనప్పుడు అక్కడ దానిని పీఠము మీద పెట్టించుదురని అతడు నాకు ఉత్తరం ఇచ్చాను. చాలా జాగ్రత్తగా వినాలి. ఇక్కడ ఎక్కడికి తీసుకెళ్తున్నారంట? సంకుబుడ్డి కొంగల లాంటి రెక్కలు కలిగినటువంటి ఒక ఫ్లైటు, అది యుద్ధ విమానము లేకపోతే ఏ రకంగా దాన్ని తయారు చేస్తారో టెక్నాలజీతో పక్కన పెడితే, అటువంటి ఆకారము కలిగినటువంటి గాల్లో ఎగిరేటువంటి వాహనము ఈ సీసపు బిళ్లలో ఉన్న దోసమూర్తిని తీసుకుని ఆకాశపు మధ్యలో ఎగురుకుంటూ వెళ్తుంది. ఎక్కడికి వెళ్తుందంటే సీనారు దేశంలోకి వెళ్తుంది. వెళ్ళి అక్కడ ఏం చేస్తుందంట? దానికి ఒక సాలను కట్టుటకు వారు పోవుచున్నారు. ఎందుకు వెళ్తున్నారంటే దానికి ఒక సాలంటే గనక మందిరం, సాలంటే గనక ఒక అంటారు కదా పర్ణశాల, లేకపోతే కనుక మన బైబిల్ మిషన్ గుత్తిశాల, ఇట్లా ఏంటిది ఒక దేవతని దేవుణ్ణి పూజించడానికి ఒక సాల కడతారు. ఈ దీని కొరకు అంట సీనారు దేశమందు దానికి ఒక సాల కట్టుటకు వారు పోవుచున్నారు. అది సిద్ధమైనప్పుడు అక్కడ దానిని పీఠము మీద పెట్టుదు. ఎక్కడ పెడతారంట? పీఠం మీద. పీఠం మీద పెట్టుదురని అతడు నాకు ఉత్తరం ఇచ్చాడు. ఈ సీనారు దేశంలో ఉన్న దీన్ని ఒక పీఠం మీద పెట్టి దానికి ఒక సాల కట్టడానికి ఉన్న ఆనవాలు మనకు తెలియాలంటే మొదట ఆదికాండం 11వ అధ్యాయంలో, ఆదికాండము 11వ అధ్యాయంలో అసలు అక్కడ ఎవడో అంతకుముందు సీనారు దేశంలో దానికి సాల కట్టాడు, సీనారు దేశంలో దానికి బలిపీఠం కట్టాడు, సీనారు దేశంలో దానికి పునాది వేశాడు. ఆ పీఠం మీద ఇక్కడ సాల కడతాడంట. హల్లెలూయా. ఎక్కడ? సీనారు దేశంలో దానికి ఒక సాల కట్టుటకు పోచున్నారు, అది సిద్ధమైనప్పుడు ఆ పీఠం మీద అని రాశాడు. ఏమని రాశాడు?
దానిని పీఠం మీద కట్టరంట. ఆల్రెడీ పీఠం ఉందంట అక్కడ. ఏముందంట? పీఠం దాని అక్కడ ఉందంట. ఆ పీఠం మీద దానిని పెట్టించుదురని. అంటే అంతకుముందే ఉన్న పీఠం మీద దాన్ని పెట్టి దానికి సాల కడతారు. ఇక్కడ సిలువ ఉంది. ఇది యెరూషలేము అనుకుందాం కాసేపు. ఈ యెరూషలేము కింద ఒక రాయి ఉంది. ఆ రాయి మీద యాకోబు నూనె పోసాడు. ఈ నూనె పోసిన ఈ రాయి మీదే యెరూషలేము మందిరం తర్వాత కట్టబడింది. హల్లెలూయా. అలాగే ఎవరో ఒక పీఠం వేసి ఉంచారు. ఆ పీఠం మీద దాన్ని పెట్టి దానికి సాల కడతారంట. జెకర్యా గ్రంథం ఇంకా కట్టలే, రాబోతున్న దినముల్లో జరగబోతుంది. సీనారు దేశములో కడతారు. ఈ సీనారు దేశమే ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి ఇరాక్, ఇరాన్ ప్రాంతంలో, ఇరాక్ ప్రాంతంలో ఉంది. యూఫ్రటీస్ నదికి వెళ్తున్న ఒక పాయి పక్కన ఆనుకున్నదే ఈ సీనారు దేశములో సాల ఉంది. ఈ సీనారు దేశంలో ఎవడు మొట్టమొదట పీఠం వేశాడంటే ఆదికాండం 11వ అధ్యాయంలో, ఆదికాండం 11వ అధ్యాయంలో 2వ వచనం లేదా మొదటి వచనం, భూమి అంతటా ఒక్క భాషయు ఒక్క పలుకును ఉండెను. 2వ వచనం, వారు తూర్పున ప్రయాణము పోవుచుండగా సీనారు దేశమందొక మైదానము వారికి కనబడెను. ఎక్కడ?
సీనారు దేశం.
సీనారు దేశమందు వారికొక మైదానము. అంటే జెకర్యా గ్రంథములో ఫ్యూచర్ టెన్స్లో ప్రభువు రాకడకు ముందు, అంటే త్వరలో సీనారు దేశంలో దీనికి ఒక సాల కడుతున్నారు. ఆ సాల ఒక పీఠం మీద పెడతానంటున్నారు. ఆ పీఠం ఎవడు కట్టాడంటే కనుక ఆదికాండం 11వ అధ్యాయంలో సీనారు దేశమందు ఒక మైదానంలో వీరు ఒక పీఠం కట్టారు. ఆ పీఠం మీద ఏం కట్టారంటే బాబేలు గోపురం కట్టారు. హల్లెలూయా. చూడండి 2వ వచనం, మైదానం కనపడిన అక్కడ వారు నివసించిరి. మనము ఇటుకలు చేసి బాగుగా కాల్చుదు రండని ఒకరితో ఒకడు మాట్లాడుకొనిరి. రాళ్లకు ప్రతిగా ఇటుకలను, అడుసుకు ప్రతిగా మట్టి కీలును వారుకుండెను. వారు మనం భూమి అంతటా చెదిరిపోకుండా ఒక పట్టణమును ఆకాశమును అంటూ శిఖరము గల ఒక గోపురమును కట్టుకొని పేరు సంపాదించుకుందుము రండని మాట్లాడుకొనగా యెహోవా నరులు కుమారులు కట్టిన పట్టణమును గోపురమును చూడదిగి వచ్చి కూల్చి పడేశాడట.
శిఖరము గల ఒక గోపురమును కట్టుకుని పేరు సంపాదించుకుందని మాట్లాడగా, యెహోవా నరులు కుమారులు కట్టిన అప్పుడు యెహోవా
అంటే ఫ్యూచర్ డేస్లో ఇరాక్ అనే ప్రాంతంలో యూఫ్రటీస్ రివర్కి నుంచి ఒక పాయ వెళ్తుంది. ఆ పాయకి పక్కనే ఉంది ఈ ప్రాంతం, నేను చెప్తున్న ప్రాంతం షీనారు దేశం. అక్కడ నిమ్రోద్ అనే ఒక రాజు యెహోవా ఎదుట పరాక్రమశాలి అయిన వేటగాడని ఆ రాజు దేవునికి వ్యతిరేకంగా అక్కడ ఒక బలిపీఠం కట్టి ఆకాశాన్ని అంటేటువంటి గోపురాన్ని కడితే అది పడగొట్టేశాడంట. అది పడగొట్టేసిన తర్వాత ఇంకెవడో కట్టలేకపోతున్నాడంట దాన్ని. మరలా నెబుకద్నెజరు వచ్చాడంట. దానియేలు గ్రంథం 2వ అధ్యాయము, దానియేలు గ్రంథం 2వ అధ్యాయము, దానియేలు గ్రంథం 2వ అధ్యాయంలో చూడండి.
నెబుకద్నెజరు తన ఏలుబడి యందు రెండవ సంవత్సరమున కలలు కనెను. అందును గురించి ఆయన మనసు కలతపడగా ఆయనకు నిద్ర పట్టకుండెను. కాగా రాజు తాను కనిన కలలను
కాదు కాదు అది కాదు అది కాదు అది కాదు. మూడో అధ్యాయం, మూడో అధ్యాయం. రాజగు నెబుకద్నెజరు బంగారు ప్రతిమ ఒకటి చేయించి బబులోను దేశములోని దురాయను మైదానములో దాన్ని నిలవబెట్టించెను. హల్లెలూయా. ఏ మైదానంలో? దురాయను మైదానంలో నిలబెట్టాడు. ఇది దురాయను మైదానం ఎక్కడుందంటే, ఈ నెబుకద్నెజరు ఎక్కడున్నాడంటే మొదటి అధ్యాయం 2వ వచనంలో చూడండి. ప్రభువు యూదుల రాజగు యెహోయాకీమును దేవుని మందిరములో శేషించిన ఉపకరణములను ఆ రాజు చేతికి అప్పగించెను. అతడు ఆ వస్తువులను సీనారు దేశములోని తన దేవతాలయము లోనికి తీసుకొని పోయి దేవతాలయపు బొక్కసములో ఉంచెను. హల్లెలూయా. అదేమో నెబుకద్నెజరు కోట అయితే దురాయ మైదానం ఇది. ఇక్కడ బాబేలు గోపురం ఉంది. దీనికి కొంచెం దూరంలో ఈ దేవతాలయపు బొక్కసం ఉంది. ఈ దేవతాలయపు బొక్కసం కొంచెం దూరంలో ఉంది. ఇక్కడేమో నిమ్రోదు వేసిన బలిపీఠం ఉంది. ఆ బలిపీఠం దగ్గర ఈ నెబుకద్నెజరు బొమ్మను నిలబెట్టాడంట, బంగారు పతి మొక్కమని చెప్పడానికి. అంటే నిమ్రోదు అయిపోయిన తర్వాత మరలా దాన్ని కట్టడానికి ప్రయత్నించింది ఎవడన్నాడంటే నెబుకద్నెజరు. నెబుకద్నెజరు పడిపోయాడు, గడ్డి తినిపించాడు, ఆ రాజ్యం కూలిపోతుందని దానియేలు ద్వారా చెప్పించాడు, అయిపోయింది. తర్వాత ఇప్పుడు మరలా ఎవడొస్తున్నాడంటే కనుక ఈ అంత్య దినాల్లో జెకర్యాకి చెప్తున్నాడు దేవుడు, సంకుబుడ్డి కొంగ వంటి రెక్కలు కలిగినటువంటి మిజైల్స్ ద్వారా దాన్ని తీసుకుని వెళ్తున్నారు మధ్యాకాశంలో. అక్కడ స్థాపిందామని. ఎక్కడ స్థాపిందామంటే వాళ్ళ ముత్తాత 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 నిమ్రోదు స్థాపించిన స్థానంలో, మరలా ఎవరంటే నెబుకద్నెజరు స్థాపించిన స్థానంలో, మరలా ఇప్పుడు ఎవరంటే కనుక యాంటీ క్రైస్ట్ పీపుల్, ముస్లిం రాజు వెళ్ళి మరలా అక్కడ దాన్ని స్థాపించడానికి వస్తున్నాడట. వచ్చినప్పుడు మరలా దేవుడు వచ్చి ఆ రాజ్యాన్ని మరలా కొట్టివేయబోతున్నాడు. ఎందుకు ఇరాక్లోనే ఈ మూడు ప్రాంతాల్లో ఈ మూడు రాజులు ఆ ఒకే ఒక్క ప్రాంతాన్ని ఎన్నుకుంటున్నారు ఇన్ని సంవత్సరాల నుంచి అని నాకు ఆలోచన వచ్చింది. ఏంటి అసలు అది? ఆడు ఆకాశాన్ని అంటితే దేవుడు దిగొచ్చి సీనారు దేశంలో ఉన్న మైదానంలో ఉన్న దాన్ని పడగొట్టేశాడు. సీనారు దేశంలో మైదానంలో ఉన్నటువంటి దేవతాలయపు బొక్కసపు పక్కన మైదానంలో, దురాయ మైదానంలో మరలా 3వ అధ్యాయంలో 66 అడుగుల ఎత్తు కలిగినటువంటి విగ్రహాన్ని ప్రవేశపెట్టినప్పుడు 60 చూడండి 3వ అధ్యాయంలో జెకర్యా గ్రంథం, అది దానియేలు గ్రంథం
దాని 60 మూరల ఎత్తును 6 మూరల వెడల్పునై ఉండెను.
60 మూరల ఎత్తును 6 మూరలు 666 అనేటువంటి ఒక విగ్రహాన్ని ప్రవేశపెట్టినప్పుడు దాన్ని కూడా దేవుడు తన ప్రజల ద్వారా తిరస్కరించాడు. ఆ దానియేలు ప్రవచనం ద్వారా ఆ నెబుకద్నెజరు యొక్క నిలవబెట్టిన ఆ ప్రతిమను తునాతునకలుగా దేవుడు లాస్ట్ వచ్చి రాజ్యము కూల్చివేస్తాడని కూడా ప్రవచనం చెప్పించాడు. కానీ అది కూడా అయిపోయింది, కనుమరుగైపోయింది. వాడి రాజ్యం మాదీయులు దర్యావేషులు మాదీయుల కాలంలో అది కొట్టివేయబడింది, వాడి రాజ్యం తీసేసబడింది. దర్యావేషు రాజు వచ్చి ఉన్నాడు. అయినా కూడా నెబుకద్నెజరు కట్టించిన ఆ పాలనంతా పడిపోయినా కూడా దర్యావేషు రాజు, మాదీయుల పారసికుల రాజు అయిన దర్యావేషు హస్తగతం అయిపోయిన తర్వాత ఇన్ని సంవత్సరాల తర్వాత మరలా జెకర్యా గ్రంథంలో ఒక ప్రవచనాన్ని రాస్తున్నాడు. మరలా అదే సీనారు దేశంలో నెబుకద్నెజరు ఏ మైదానం అయితే ఎన్నుకున్నాడో, నెబుకద్నెజరునికి ముందు సీనారు దేశంలో ఏ మైదానాన్ని అయితే ఆదికాండం 11వ అధ్యాయంలో సీనారు దేశంలో ఏ మైదానాన్ని అయితే ఎన్నుకున్నారో అదే మైదానంలో అదే బలిపీఠం మీద మరలా దోసమూర్తిని నిలబెడతాకి ఈ అంత్య దినాల్లో మరలా ప్రయత్నం జరగబోతుంది. ఎందుకు ప్రభు అక్కడే పెడుతున్నారు, ఎందుకు వాళ్ళు మరలా అక్కడే దేవుడు కూల్చివేస్తున్నాడంటే, దాని పక్కనే ఏలాము అనే ప్రాంతం ఉంది. ఏమిటి? ఏలాములో దేవుడు తన సింహాసనాన్ని స్థాపించబోతాడంట. హల్లెలూయా. ఏలాములో దేవుడు తన సింహాసనాన్ని స్థాపించబోతాడంట. ఏలాములో దేవుని సింహాసనం ఉన్నది. చదవండి, ఆ ఒక్క మాట చదివి నేను ముగిస్తాను. ఏలాము. అయ్యా కాదు, యెషయాలు అనుకుంటున్నాను. యిర్మీయా గ్రంథం 49 అధ్యాయం. నా సింహాసనమును అచ్చట స్థాపించి ఏలాములో నుండి రాజులను అధిపతులను నాశనము చేయుదును, ఇది యెహోవా వాక్కు. యాక్చువల్లీ డిజిటల్ LCD ఉంటే అసలు బొక్కసం ఎక్కడుంది, సీనారు దేశం ఎక్కడుంది, ఆ మైదానం ఎక్కడుంది, నెబుకద్నెజరు కట్టించుకున్న కోట ఎక్కడుంది, ఆ దేవతా బొక్కసం ఎక్కడుంది, ఆ బొక్కసంలో మందసంలోంచి తీసుకొచ్చిన మందిరంలోంచి మందసం దగ్గర నుంచి తీసుకొచ్చిన ఉపకరణాలను ఎక్కడ దాచాడు, అవన్నీ కూడా మీకు చూపించేవాడిని. దాని పక్కనే బాబేలు గోపురం కట్టినటువంటి బలిపీఠం ఉంది. ఆ బలిపీఠం మీద నెబుకద్నెజరు సింహాసనాన్ని విగ్రహాన్ని నిలబెట్టాడు. 60 అంగుళాలు 6 అడుగులు వెడల్పు. అక్కడే ఇప్పుడు జెకర్యా గ్రంథంలో సీసపు బిళ్లలో దోసమూర్తిని తీసుకొచ్చి అక్కడ దాన్ని నిలబెట్టి ఆ బలిపీఠం మీదే దానికి సాల కట్టబోతున్నారు. ఎందుకంటే దేవుడు అక్కడ ఏలాములో దేవుని సింహాసనం ఉంది. చదువుతారన్నమాట.
నా సింహాసనమును అచ్చటనే స్థాపించి ఏలాములో నుండి రాజును అధిపతులను నాశనము చేయుదును.
మరలా ఏలాములో నుండి హల్లెలూయా. కాబట్టి అందుకొరకు దేవుడు ఆయన సింహాసనం అక్కడ స్థాపించి అక్కడ నుంచి ఆ ప్రజలందరినీ ఆ రాజ్యాలన్నింటినీ కూల్చివేయటానికి త్వరలో వేవేల పరిశుద్ధుల పరివారంతో రాబోతున్నాడు. అంతకు ముందే ఈ జెకర్యా గ్రంథంలో రాయించిన దోసమూర్తి తీసుకుని సంకు బుడ్డి రెక్కల వంటి కొంగ ఆకారంలో ఉన్నటువంటి ఈ గాల్లో ఎగిరే పక్షిలాగా ఎగిరేటువంటి ఆ విమానంలో దీన్ని తీసుకుని మోసుకుని అక్కడ ఆ బలిపీఠం మీద ప్రతిష్ఠిస్తారు. ప్రభు వచ్చి దాన్ని కూల్చివేయబోతున్నాడు.
ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే రాకడ సమీపించుచున్నది. ఆయన దురాత్మలు దేవుని యొక్క సింహాసనాన్ని స్థాపించాలనుకున్న స్థానాన్ని కోరుకున్నాయంట. దేవుడు కోరుకుని ఇక్కడ మందిరం కట్టరా అంటే, దేవుడు కోరుకుని ఇక్కడ మందిరం నిర్మించరా అంటే మనం కట్టలేకపోతున్నాం. కానీ సంవత్సరాలు గడిచిపోతున్నా కూడా ఆ దురాత్మ ఏమైనా సరే అక్కడ సింహాసనాన్ని స్థాపించాలని ఎక్కడ 11వ అధ్యాయము, ఎక్కడ నెబుకద్నెజరు, ఎక్కడ అప్కమింగ్ ఇప్పుడు త్వరలో రాబోతుంది, మరలా జెకర్యా గ్రంథంలో ప్రవచనం నెరవేరబోతుంది. అది సిద్ధమైనప్పుడు దాన్ని అక్కడ ప్రతిష్ఠిస్తారంట. మనము దానికే అలా ఉంటే నీవు దేవుని మందసాన్ని, దేవుని యొక్క సింహాసనాన్ని దేశములు నలుమూలలా ప్రతిష్ఠించాలి. ప్రతి జాతిలోనూ ఆయన సింహాసనాన్ని ప్రతిష్ఠించాలి, ఆయన మందసాన్ని ప్రతిష్ఠించాలి. ప్రతి వర్ణము వారి మీద, వర్ణము వారి యొక్క హృదయాల్లోనూ, తెగల్లోనూ, జాతుల్లోనూ, కులాల్లోనూ, మతాల్లోనూ, భాషల్లోనూ ఎంతమంది సంస్కృతులున్నాయి, ఎన్ని జాతులున్నాయి, ఎన్ని తెగలున్నాయో వారిలో, వారి హృదయాల్లో దేవుని మందసాన్ని, వాక్యాన్ని మనం ప్రతిష్ఠించాలి, సిలువను ప్రతిష్ఠించాలి. అప్పుడు మనము వాడి రాజ్యాన్ని కూల్చగలుగుతాం. దేవుడు ఎలా అయితే వచ్చి ఆడు కడుతున్న రాజ్యాన్ని కూల్చాడో, ఇప్పుడు కూడా మనము చెదిరిపోయిన 11వ అధ్యాయంలో చెదిరిపోయిన ప్రజల హృదయాల్లోనికి వెళ్ళి ఆయన వాక్యమును ప్రతిష్ఠించాలి, ఆయన సిలువను ప్రతిష్ఠించాలి, ఆయన మందసాన్ని ప్రతిష్ఠించాలి, ఆయన కృపను ఆయన రక్తముతో ప్రతిష్ఠించబడాలి ఆ ఇల్లులన్నీ కూడా, ఆ దేవాలయాలను. అప్పుడు ఈ ప్రపంచంలో ఆదికాండం 11వ అధ్యాయంలో చెదిరిపోయిన ప్రపంచ నలుమూలకి చెదిరిపోయినటువంటి సమస్త జనములు అనే దేవాలయాలన్నీ కూడా యేసు దేవాలయాలుగా మార్చబడతాయి, క్రీస్తు దేవాలయాలుగా మార్చబడతాయి, దేవుని దేవాలయాలుగా మలచబడతాయి, యెరూషలేము దేవాలయాలుగా మలచబడతాయి. అందుకే ఈ భారతదేశం చుట్టూ ఆడెక్కడెక్కడైతే కనుక విగ్రహాలు స్థాపించుకుంటా వెళ్ళి ఉన్నాడో అవన్నిటిని పడగొడటానికే ఈ భూమి, ఈ భారతదేశం చుట్టూ ఈ ఆశ్రయపురములు కట్టి ఆడు బలిపీఠములను, వాడి గోపురములను పడగొట్టుదుము గాక. దేవుని యొక్క వాక్యమును, దేవుని యొక్క రక్షణను వారి హృదయాల్లో స్థాపించుదుము గాక. యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్. God bless you.